Hi viewers, this is Ganesh. ఈరోజు chatgpt ద్వారా బైబిల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు, సో ఎలాగ మనకి తెలియని విషయాల్ని chatgpt ద్వారా దాన్ని మనం క్లియర్ చేసుకోవచ్చు అనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా. సో మనందరికీ తెలిసిందే, ఇక్కడ కనబడుతుంది కదండి ఐకాన్ chatgpt అని. సో ఇది మన గూగుల్లోనూ కనబడుతుంది, లేదా మనకి ప్లే స్టోర్లో యాప్లో ఉంటుంది, చాలామందికి తెలిసిందే. సో chatgpt use చేసి ఒకవేళ కనుక మనం ఇలా కనుక ఓపెన్ చేస్తే మన ఆస్క్ ఎనీథింగ్ అనేది కనబడుద్ది మనకి, ఓకేనా. అలాగే ఈ రోజుల్లో మనకి perplexity కూడా అవైలబుల్గానే ఉంది, దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. అయితే chatgpt యూస్ చేసుకుని బైబిల్లోని విషయాల్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను అంతే. సో ఇక్కడ కనుక ఇక్కడ కనుక ఇక్కడ కనుక ఒకవేళ మనం ఏదైనా ప్రశ్న కనుక మనం ఇస్తే సో అది దాని గురించి చెప్తుంది అనమాట. ఒకసారి చూద్దాం, ఓకేనా. సో ఫర్ ఎగ్జాంపుల్, యేసు చరిత్రలో ఉన్నాడంటానికి చరిత్రలో ఉన్నాడు అంటానికి ఆధారాలు ఏంటి, లేకపోతే ప్రూఫ్స్ అని కొడుతున్నాను, ప్రూఫ్స్ ఏంటి, ఓకే. ఒకసారి చూసారు కదా, యేసు చరిత్రలో నిజంగా ఉన్నాడా? సో రోమన్ సో కొంతమంది చరిత్రకారులు రాసుకొచ్చారు ఆయన ఉన్నాడు అని. సో అంటే హిస్టారియన్స్ అంటారు, అంటే వీళ్ళు ఇక్కడ ఇచ్చారు చూడండి. సో అతను నిజమని చూపిస్తుంది. వీళ్ళు క్రిస్టియన్స్ కాదు, ఇక్కడ మనకి చూపించింది యోధా రైటర్స్ వెల్, ఓకేనా. సో క్రైస్తవ కాకుండా సాక్ష్యాలు ఇవన్నీ కూడా. సో ఇలాగా మనకు తెలియని విషయాలు ఏదైనా సరే బైబిల్కి సంబంధించింది మనం అడగచ్చు. అలాగే కొన్ని క్లిష్టమైన ప్రశ్నలు ఉన్నాయి, సో వాటి గురించి కూడా మనం అడగచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, యేసు దేవుడేనా? ఓకే, కొంచెం క్లిష్టమైన ప్రశ్న ఇప్పటికీ అది ఆన్సర్ మనకు బాగా ఇస్తుంది. ఒకసారి చూద్దాం. యేసు దేవుడా అనే ప్రశ్న బైబిల్ ప్రకారంగా సులభంగా అర్థమయ్యే విధంగా చెప్దాం. పాత నిబంధనలో యెహోవా ఒక్కడే దేవుడు, కొత్త నిబంధనలో యేసు మనలో మానవ రూపంలో దేవుని వాక్యంగా వచ్చాడు, వాక్యం దేవుడు. సో ఫైనల్గా మనకి ఏం చెప్తుంది సారాంశం, యేసు నిజంగా దేవుడు అని క్రైస్తవ విశ్వాసం చెప్తుంది. ఓకే, సో ఇక్కడ మనకి కొత్త నిబంధనలో మనకి ఏ వాక్యాల ద్వారా ఫిలిప్పీలు రెండో అధ్యాయం ఆరో వచనం చూడండి, దేవుని స్వరూపంలో ఉండి మానవుడిగా వచ్చాడు. సో అంటే యేసు ప్రభు దేవుడు అని చెప్తున్నాడు. అలాగే యేసు చనిపోయిన తర్వాత తిరిగి లేచాడా, చనిపోయిన తర్వాత తిరిగి లేచాడా, ఓకే లేచాడా, ప్రూఫ్స్.
ఓకే, యేసు చనిపోయిన తర్వాత తిరిగి లేచాడా అంటానికి క్రైస్తవంలో ప్రధాన అంశం. సో మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూసాం, మార్కులో చూసాం, యోహాన్లో చూసాం. అంటే కొంతమంది ఏమంటున్నారంటే అకార్డింగ్ టు బైబిలే యేసు ప్రభు అసలు చనిపోలేదు అని చెప్పి పెద్ద పెద్ద డిబేట్లు అయిపోతున్నాయి కదండి. సో అందులో మనకి ఆన్సర్లు తెలియవు, వాళ్ళు డిబేట్లు చెప్తారు తప్ప. కానీ ఇక్కడ మనం ఏంటంటే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు చూడండి, చాలా ఆధారాలు ఇచ్చారు చూడండి. సో చారిత్రక సాక్ష్యాలు ఇచ్చారు చూడండి. జోసెఫస్ కూడా చెప్తున్నాడు ఏంటి, జోసెఫస్ అంటే సో అతను ఒక చరిత్రకారుడు అనమాట. యాంటిక్విటీస్ ఆఫ్ the juice అని ఒక గ్రంథం రాశాడు ఆయన. సో ఆ గ్రంథంలో యాక్చువల్గా యేసు ప్రభు చరిత్రని మెన్షన్ చేస్తూ రాశాడు, యూదుల చరిత్ర. సో యేసు ప్రభు గురించి ఏం చెప్తున్నాడు అంటే ఆయన తిరిగి లేచాడు అని చెప్తున్నాడు. అలాగే టాసిటస్ అనే ఆయన, సో అలాగే ఇంకా క్రైస్తవంలో ఏమేమి సాక్ష్యాలు ఉన్నాయి, ఓకేనా. సో ఈ సాక్ష్యాలన్నింటిని కూడా మనకి చెప్తున్నాడు. సో అలాగే ఇంకా ఇంకా ఏమన్నా, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా క్లిష్టమైన ప్రశ్నలు అడుగుతాను. యేసు యెహోవా ఒక్కరేనా? చాలామందికి ఉన్న పెద్ద ప్రశ్న ఇది. ఇక్కడ చూడండి ఒకసారి. సో ఇలా మనం చదువుకుంటే మనకి ఫైనల్గా సారాంశానికి వెళ్ళిపోతే సారాంశంలో ఒక్క మా ఇక్కడ చూడండి మనకి ఏం చెప్తున్నాడంటే యేసు దేవుడు, ఆయన యెహోవాతో ఏకత్వంలో ఉన్నాడు, కానీ వ్యక్తిత్వం వేరు. తండ్రి యెహోవా, కుమారుడు యేసు, ఇది త్రిత్వం రహస్యం. ఓకేనా. సో ఏదో సులభమైన ఉదాహరణతో అర్థమయ్యేటట్టు చెప్తానన్నాడు. సో నేను ఎస్ అని కొడుతున్నాను అంతే. ఇక్కడ చూడండి ఒకసారి మనకు ఉదాహరణ అనమాట, అంటే మనకు అర్థం అవడం కోసం. నీరుంది, అది మంచులో ఉంది, నీరులో ఉంది, ఆవిరిలో ఉంది, కానీ రూపాలు వేరైనా మూలం ఒకటే. అలాగే తండ్రి త్రిత్వంలో తండ్రి, కుమారుడు, పవిత్రాత్మ I mean పరిశుద్ధాత్మ వేరైనా దేవుని స్వరూపం ఒక్కటే. అలాగే సూర్యుడు గురించి కూడా చెప్తున్నాడు ఏంటంటే సూర్యుడు గోళంగా ఉంటాడు, కాంతిగా ఉంటాడు, వేడిగా ఉంటాడు, కానీ మూడు వేరైనా సూర్యుడు ఒక్కటే. అలాగే మనిషి కూడా అంతే, శరీరం కానీ ఆత్మ కానీ ప్రాణం కానీ. సో అంటే ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా చాలా మనం దీని నుంచి వాడచ్చు. ఇంతే కాదు, ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు ఎక్కడైనా, మీకు తెలీదు ఏం మెసేజ్ చెప్పాలో ఎలా చెప్పాలో తెలియదు, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను యోనా గురించి చెప్దాం అనుకుంటున్నాను, ఓకేనా. యోనా గురించి చాలామందికి తెలుసు కాబట్టి యోనా గురించి ఒక మెసేజ్ లాగా ఒక మెసేజ్ లాగా ఇవ్వు. ఓకే, చూస్తున్నారు కదండి, యోనా గ్రంథం గురించి ఒక మెసేజ్ లాగా ఇచ్చింది చూడండి. ఇదిగోండి, మన జీవితంలో దేవుడు మనకు ఒక ప్రత్యేకమైన పిలుపిస్తాడు, కానీ మనం భయపడి అని చెప్పి మనం ఇదంతా కూడా మీకు స్టోరీలా మార్చొచ్చు. ఎస్, ఇలా మీరు ఇస్తే యోనా గురించి మొత్తం చరిత్ర అంతా వస్తుంది. అర్థమవుతుందండి?
ట్వంటీ మినిట్స్ మెసేజ్లా కావాలి, ట్వంటీ మినిట్స్ message అని పెట్టా. ఇదిగోండి ఇక్కడ వస్తుంది చూడండి, ఇంట్రడక్షను, కీ థాట్, బాడీ, మనం ఏమేం చేయాలి, సో దేవుడు సాయం చేయటం, నినివే ప్రజలకు కంక్లూజను, సో ఇదంతా చెప్పుకుంటా రావచ్చు. సో అలాగే మీరు బైబిల్లో ఏది అడిగినా చెప్తుంది మనకి. ఫర్ ఎగ్జాంపుల్ బైబిల్ అనగానే చాలామందికి అర్థం కాదు, ఫస్ట్ థింగ్ అర్థం కాదు కాబట్టి చాలామంది చదవరు, ఓకేనా. కానీ మనం ఏఐని యూస్ చేసుకుని chatgpt కానీ perplexity కానీ ఇంకా చాలా ఏఐలు ఉన్నాయి, జెమినీ ఏఐ కానీ ఇలాంటి వీటిని వీటినైనా యూస్ చేసుకుని మనం బైబిల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అన్నిటికన్నా డిఫికల్ట్గా ఉన్న టాపిక్ ప్రకటన బైబిల్లో కాబట్టి ప్రకటన గ్రంథం గురించి నేను చెప్తా, ఓకేనా. ఒకసారి చూడండి, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్, క్లియర్గా ఎక్స్ప్లెయిన్, ఓకేనా. ఓకే, అర్థమవుతుంది కదండి. ఓకే, ఒకసారి చూడండి, ఇక్కడ ప్రకటన గ్రంథం గురించి చెప్తున్నా. ఒకసారి ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటవ అధ్యాయం స్టెప్ బై స్టెప్ అర్థమయ్యేలా చెప్పు అంటే సార్ చూడండి, ఇక్కడ అర్థమవుతుంది కదండి. ఇక్కడ ఇస్తున్నాడు telugu telugu అని ఇచ్చా. ఓకే, ప్రకటన గ్రంథం ఒకటో వచనంలో ఏముంది? ఒకటి నుంచి మూడు వచనంలో పరిచయం. సో యోహాన్ పరిచయం చేసుకుంటున్నాడంట. తర్వాత స్టెప్ టూ వర్సెస్ నాలుగు నుంచి ఎనిమిది వరకు అయితే యోహాను ఈ ప్రభువు క్రీస్తు యేసు క్రీస్తు అని మాట్లాడుతున్నాడంట. తర్వాత తొమ్మిది టు పద పదకొండు సో దేవుడి గురించి చెప్తున్నాడు. తర్వాత యేసు యొక్క దివ్య స్వరూపం పన్నెండు నుంచి పదహారు వరకు చూశాడు. తర్వాత స్టెప్ ఫైవ్లో చూడండి, పదిహేడు నుంచి ఇరవై వచనంలో భయపడకము, నేనే మొదటివాడును కడపటివాడును మృతునంతుని కానీ ఇదిగో యుగయుగములో సజీవుడినై ఉన్నాను అనే మాట మాట్లాడతాడు కదా. సో దాని గురించి చెప్తున్నాడు. తర్వాత ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం యేసుక్రీస్తు యొక్క దివ్య దర్శనం. సో ఇలా మనకు అర్థమయ్యేలా, ఓకేనా, ఇంకా క్లియర్గా కావాలి అన్నాం అనుకోండి, ఇంకా క్లియర్గా వస్తుంది. చూడండి, అర్థమవుతుంది కదండి. సో ఇలా మనం ఈజీగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఓకేనా? అంటే మనం ఎక్కడైనా message చెప్పాలనుకున్నా ఏదైనా టాపిక్ మీద, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం గుడ్ ఫ్రైడే గురించి message చెప్పాలనుకోండి, గుడ్ ఫ్రైడే message అని కొడితే మనకి chatgpt ఇచ్చేస్తుంది. అలాగే మనం ఒక పర్టికులర్ గ్రంథం, ఒక పర్టికులర్ చాప్టర్, లేకపోతే బైబిల్లో ఒక ఇన్సిడెంట్ అడుగుతాను, ఆ ఇన్సిడెంట్ ఎంతవరకు కరెక్ట్, సో అది ఒకసారి అది అలాంటివి కూడా ప్రశ్నలు కూడా మనం వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, యోనా చేప కడుపులో బతికే ఉన్నాడా? చాలామందికి ఇది డౌట్, చేప కడుపులో బ్రతికే ఉన్నాడా? ఎందుకని ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే చాలామంది ఏమంటారంటే యేసయ్య కోట్ చేస్తారు కదా, యోనా ఎలా ఉన్నాడో నేను కూడా అలాగే ఉంటానని. కాదు, అక్కడ చెప్పింది ఉదాహరణ. సో ఆయన ఈయన చేప కడుపులో ఉన్నాడు, నేను సో భూ భూగర్భంలో ఉంటాను అని చెప్పాడు. ఓకేనా? అదే చనిపోయా కాదా అనేది మనకు చాలామందికి డౌట్. ఇక్కడ చూడండి ఒకసారి, యోనా దేవుని ఆదేశం తప్పించడానికి నినివే నుండి పారిపోయాడు. సముద్రం లోతుగా ఒక పెద్ద చేప అతన్ని జీర్ణించలేక ఉంది. మూడు రోజులు మూడు రాత్రులు చేప కడుపులో ఉన్నాడు. అతను ప్రార్థన చేసేసరికి దేవుని తిరిగి అర్థం బతకడం. యోనా చేప కడుపులో బతికాడు, ఎందుకంటే దేవుడు అతన్ని రక్షించాడు. తర్వాత యోనా చేప కడుపులో నిజంగా బ్రతికాడు. బ్రతికి ఉన్నాడా, చనిపోయి బ్రతికాడా? ఓకే, చనిపోయి బ్రతికాడా? మీరు అడుగుతున్నది యోనా గురించే కాబట్టి యోనా చేప పడినప్పుడు యోనా మరణంలోకి వెళ్ళలేదు, కానీ దేవుని శక్తి వల్ల జీవితాన్ని కొనసాగించాడు. మూడు రోజులు మూడు రాత్రులు చేప కడుపులో ఉండగా ప్రార్థన ద్వారా దేవుడు అతన్ని రక్షించాడు. యోనా తీవ్రమైన కష్టంలో చే చేప కడుపులోంచి ప్రార్థించాడు, దేవుడు చేపను ఆజ్ఞాపించాడు. యోనా జీవంగా ఉండేలా దేవుడు రక్షించాడు. ఓకేనా? యోనా చనిపోయాడా? కాదు. యోనా బ్రతికాడా? అవును, దేవుని కరుణ వల్ల చేపలో బ్రతికాడు. ఓకేనా? సో అంటే ఇక్కడ ఏంటంటే యోనా చనిపోలేదు. మరి క్రీస్తు చనిపోయాడా? అది కూడా చూద్దాం. క్రీస్తు చనిపోయాడా?
యేసుక్రీస్తు మృతి చెందాడు, సో మన పాపాలకి ఇవన్నీ చెప్పి వచ్చినాయి. ఓకేనా? అయితే మన డౌట్ ఇదిగో, మీకు కావాలంటే యోనా చేపలో బ్రతకడం వర్సెస్ యేసు రిజరక్షన్ తేడాలు. ఎస్, మనకు కావాల్సిన టాపిక్ వచ్చేసింది డైరెక్ట్గా. యోనా చేపలో బ్రతకడం మరియు యేసుక్రీస్తు రిజరక్షన్ అంటే చనిపోయిన తిరిగిన తర్వాత. ఇక్కడ చూడండి, యోనా చేప కడుపులో ఉన్నాడు, క్రూసిఫికేషన్ తర్వాత సమాధి గుహలో ఉన్నాడట. మృతి, చనిపోయాడు, బ్రతికాడు, నిజంగా చనిపోయాడు. యేసుక్రీస్తుకు వచ్చేటడికి నిజంగా చనిపోయాడంట. మూడు రోజులు మూడు రాత్రులు ఉన్నాడంట. మూడు రోజులు మూడు రాత్రులు కూడా యేసుక్రీస్తు కూడా ఉన్నాడంట. దేవుని కరుణ వల్ల బతికాడు, దేవుని శక్తితో తిరిగి లేచాడు. సో భయపడి తప్పక దేవుని ఆదేశం పాటించడం రక్షణ. మన పాపాల కోసం యేసు మృతి, రిజరక్షన్ ద్వారా రక్షణ మరియు నమ్మకం. సో అర్థమైంది కదండి. అంటే చాలామంది ఏమంటారంటే యోనా ఏలాగున మూడు దినం మూడు పగళ్ళు మూడు రాత్రింబగళ్ళు చేప గర్భంలో ఉండెనో, సో అలాగే మనుష్య కుమారుడు కూడా భూగర్భంలో ఉండును అని చెప్పాడు కదా. సో అలా అన్నప్పుడు ఏమంటారంటే చాలామంది యేసు ప్రభు చనిపోలేదు అనుకుంటారు. బట్ ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లెగిచుట ప్రవచనాల ప్రకారం, I mean లేఖనాల ప్రకారం సాధ్యం అని చెప్పి మాట కూడా మనం చూస్తాం. ఓకేనా? ఒకసారి ఆ లేఖనాలు కూడా చూద్దాం. యేసు చనిపోయి తిరిగి లేస్తాడు
నాకు ఆ డబ్బా ఇవ్వు.
అనే లేఖనాలు లేఖనాలు కావాలి. లెటర్ కాదు, scriptures.
Not the letter, scripture. YouTube అది చేస్తున్నావా వీడియో ఇప్పుడు?
ఓకే, క్రీస్తు మన పాపాల కోసం ఇక్కడ ఇచ్చాడు చూడండి. పదిహేనో అధ్యాయం ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయం మూడు నాలుగో వచనం. యేసు క్రీస్తు మన పాపాల కోసం చనిపోయాడు, అంతిమంగా మూడో మూడో రోజున మృతుల్లో నుండి లేచాడు. సో ఇలా పాత నిబంధనలో ఆధారాలు. సో పాత నిబంధనలో పాత
నిబంధన
నిబంధనల ప్రకారం
ఆధారాలు.
సో సో ఇవన్నీ మనం పాత నిబంధనలోనే చూడొచ్చు.
మన పాపాల కోసం ఆయన గాయపడ్డాడు, అతన్ని శిక్షించారు, ఒప్పుకోలేదు, కానీ ఆయన మళ్ళీ లేచాడు. ఓకే, అలాగే
వచ్చిన వచ్చిన వాళ్ళు they
okay ఇక్కడ చూడండి, కీర్తనలు పదహారో అధ్యాయం పదవచనం, నువ్వు నా ఆత్మని పాతాళంలో విడిచిపెట్టలేదు అనే మాట ఉంటుంది కదా. సో దాన్ని అలా అలాగే దానియేలు తొమ్మిదో అధ్యాయంలో ఆయన చనిపోతాడు, ఆయన రక్షిస్తాడు. ఓకేనా? సో ఇలా మనం ఏ టాపిక్ అయినా సరే మనం బై chatgpt ని యూస్ చేసుకుని బైబిల్ని మనం అర్థం చేసుకోవచ్చు. బైబిల్నే కాదు, ఏ విషయాలనైనా మనం అర్థం చేసుకోవచ్చు.
ఒకవేళ ఏదైనా తెలియకపోతే మనం దాన్ని తెలుసుకోవచ్చు.
ఓకే, thank you. ఈ వీడియో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you
like share చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.
thank you.